హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి బూరెలు. ఈ కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పచ్చి కొబ్బరితోటి మనము లస్కూర చేసి ఇలా బూరెలు వండితే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చీదేస్తాయి అనే భయం కూడా ఉండదు. మన పిల్లల మేధాశక్తిని పెంచడానికి కూడా ఈ బూరెలు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే పచ్చి కొబ్బరిలోని మన పిల్లల మేధాశక్తిని పెంచడానికి తోడ్పడే గుణం ఉంది. మరి ఈ పచ్చి కొబ్బరితో చేసిన లస్కూరతో బూరెలు వండితే చాలా టేస్టీగా ఉండడమే కాదు, మరి హెల్త్కి కూడా చాలా మంచిది. మరి నేనైతే ఏ విధంగా తయారు చేశాను, దీనికి కావాల్సినవి ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. అలాగే నేనైతే పచ్చి కొబ్బరితో ముందుగానే లస్కూర చేసి అంటే ఉండలు చేసి బెల్లంతో పెట్టుకున్నాను. ఇంకా మరి ఈ పచ్చి కొబ్బరిలో బెల్లం వేయడం వల్ల బెల్లం కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. మరి బెల్లము పచ్చి కొబ్బరితో కలిసి ఉన్న ఈ లస్కూర బూరెలని ఈరోజు మన వీడియోలో నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది చూసేయండి. చేయడం కూడా చాలా ఈజీ, మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ లస్కూర బూరెలకి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాం. ముందుగానే నేను లస్కూర అంటే కొబ్బరి ఉండల్ని బెల్లంతో ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు నేను మీ దగ్గర తోపు ఉంటే తోపులోకి వేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి దోశల పిండి ఉంది, ఈ దోశల పిండిలోకి నేనైతే వేసేసుకుంటున్నాను అనమాట. మీరు అదే తోపు పెట్టుకున్నారనుకోండి, తోపుతోటైతే గుండ్రంగా వస్తాయి కదా, ఇది కాస్త కప్పడగా వచ్చినట్టు వస్తాయి అన్నమాట. ఎందుకంటే మనం దోశల పిండి కాస్త పలచగా ఉంటుంది కదా. అలాగే దీంట్లోకి మైదాపిండి కూడా వేసుకోవచ్చు. కాస్త మైదాపిండి వేయడం వల్ల ఏమవుతుందంటే కాస్త చల్లారిన తర్వాత సాగినట్టు ఉంటుంది తోపు అనేది, పైన పొర అనేది. అందుకని చెప్పేసి నేను ఉన్న వీటితోటే దోశల పిండితోటే ఇలా అయితే వేసేసుకుంటున్నాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము డ్రిపైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత చూడండి, ఇలాగా ఒక్కొక్కటి ఇందులో తోపులో మనం దోశల పిండిలోకి ముంచి ఇలాగా వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా మనము చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. అలాగే మన ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక పూజకనో దేనికో దానికి కొబ్బరికాయలు అనేది కొడతానే ఉంటాము. అలాంటప్పుడు కొంచెంమంది తినకుండా పడేస్తూ ఉంటారు, వేస్ట్ చేస్తారు. లేదా మనము ఈ కొబ్బరి పచ్చి కొబ్బరి అనేది చట్నీల కింద కానీ లేదా ఇలాగా ఏదైనా స్వీట్ కింద కానీ చేసుకుని ఉపయోగించడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. పచ్చి కొబ్బరిలోని మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే ఈ బూరెల్ని నేనైతే ఈరోజు ఇలాగా వేసుకుంటున్నాను, చూసేయండి. ఇలా మనము దోసల పిండిలో ముంచి ఒక్కొక్కటి ఇలా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా కదపకుండా ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాగా రెండు సైడ్లకి ఇలాగ తిరిగేసుకోవాలన్నమాట. ఈ బూరెలు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నిల్వ కూడా ఉంటాయి ఒక ట్వంటీ డేస్ దాకా ఇవి, ఎందుకంటే పాడవు కాబట్టి. అలాగే మీ దగ్గర పూజ కొట్టుకున్నప్పుడు కానీ లేదా మన దగ్గర కొబ్బరికాయలు ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా నేను మళ్ళీ మీకు లస్కూర అంటే కొబ్బరి ఉండల్ని ఏ విధంగా తయారు చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. కొబ్బరి ఉండలు కూడా రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటి బెల్లంతో, ఒకటి పంచదారతోటి కూడా చాలా బాగుంటాయి. ఇంకా మరి ఇలాగ మనము బూరెలు అనేది గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మరి వేస్ట్గా పడేయకుండా మనము ఇలాగా చేసి పిల్లలకి అందించారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన పండగలప్పుడు కూడా ఇలా కొబ్బరి బూరెలు అనేది చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే ఇంకా చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి చీదేస్తాయనే భయం కూడా ఉండదు. ఎందుకంటే ఈజీగా ఏ పిండితోటైనా కూడా మనము తోపంటే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే కరకరలాడుతూ ఉండే ఈ కొబ్బరి బూరెలు చల్లారినప్పుడు కానీ చల్ల వేడిగా ఉన్నప్పుడు కానీ చల్లారిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మీరు తోపుతో చేసుకుంటే గుండ్రంగా వస్తాయి. ఇక్కడ నేను చెప్పాను కదా ముందుగానే, ఇంకా నేనైతే దోసల పిండితో చేసాను కాబట్టి కాస్త సేప్ అనేది రాలేదు అనమాట. అంతే కదండి, కలర్ కూడా సూపర్గా వచ్చినాయి చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి బూరెలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.